శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. గృహవాస్తు, గ్రహవాస్తు అని మీరు పేరు వినే ఉంటారు. గృహవాస్తు అంటే గృహంలో సంబంధించినటువంటి పర్యవసానాలు, దాని మార్పులు చేర్పులు మొదలైనవి. అలాగే గ్రహవాస్తు అంటే ఆ వ్యక్తి యొక్క జీవితం, వ్యక్తి యొక్క గ్రహ పరిస్థితులు, అనుకూలాలు సంబంధించినవి. ఈ రెండింటికి చాలా వ్యత్యాసాలు ఉంది. ఈ రెండు కనుక చాలా బాగుందంటే మానవ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, వారి జీవితం చాలా సోమయభయానంగా ఉంటుంది. ఈ రెండింటిలోనూ ఎటువంటి ప్రతికూలాలు వచ్చినా సరే మానవ జీవితం దుర్బలంగా ఉంటుంది, ఇబ్బందులు పడక తప్పదు. మనం ఎలా తెలుసుకోవాలి, వీటిని ఎలా అధిగమించాలి అనేది ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. ముందుగా మనం చూసుకోవాలంటే గృహవాస్తు. గృహవాస్తుకి సర్వసాధారణంగా అద్దె ఇళ్ళు, సొంత ఇళ్ళు అని అంటూ ఉంటారు. సొంత ఇళ్ళు అయితే మనకి ఎటువంటి వాస్తు ఇబ్బంది ఉండదు, వాస్తు చూసుకుని మనం వెళితే సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు, మనం సొంత ఇంట్లోనే ఉంటాం కదా అని అనుకుంటాం. గృహవాస్తు గురించి మనం ముందుగా తెలుసుకుందాం. గృహవాస్తు అంటే ఏమిటంటే ఆ ఇంటిలో ఉండే మనుషులు, ఆ ఇంట్లో ఉండే కుటుంబ సమూహాన్ని బట్టి ఆ గృహం వాస్తు వారిపై ఆధారపడి ఉంటుంది. గృహంలో వాస్తు కనుక ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆ యొక్క పర్యవసానం ఆ కుటుంబం మొత్తం మీద పడుతుంది. ఏదో అనారోగ్యం బారిన పడడం, తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉండడం, తరచుగా ఇబ్బందులు అవుతూ ఉండడం ఆ ఇంట్లో సంభవిస్తూ ఉంటాయి. దీనివల్ల మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఆ ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అది అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉన్నది అని పూర్తిగా చూసిన తర్వాత ఆ గృహవాస్తుని పరిశీలించాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సర్వసాధారణంగా ప్రతి ఒక్కళ్ళు అనుకునే మాట అద్దె ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు చూడనవసరం లేదు అని. ఇది ఖచ్చితంగా తప్పే. అద్దె ఇంట్లో వాస్తు ఖచ్చితంగా పాటించాలి. ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే మీ స్నేహితుడి దగ్గర, మీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఒక కారు కానీ వెహికల్ కానీ మీరు అద్దెకి తీసుకున్నట్లయితే ప్రయాణం చేస్తున్న సమయంలో అనుకోని ప్రమాదం సంభవించినట్లయితే ఆ ప్రమాదం జరిగిన వ్యక్తికి విపరీతమైన ఇబ్బందులు ఉంటాయి. ఆ ఉదాహరణ చూసుకున్నట్లయితే మీరు మీ స్నేహితుడి దగ్గర ఏ వాహనాన్నైనా అద్దెకి తీసుకుని మీరు ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళినట్లయితే ఏదో ప్రమాదం జరిగిన సందర్భంలో ఆ వ్యక్తి ప్రమాదానికి గురవుతాడు. అందులోది మీ స్నేహితుడో మీ ఎవరైతే తీసుకున్నారో వారు ప్రమాదానికి గురవరు కదా.
ఎందుకంటే ఇది ఆ వ్యక్తికి సంబంధించిందే. అద్దె ఇల్లు కూడా ఇదే పరిస్థితి. అద్దె ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ అద్దె ఇంట్లో వాస్తు బాగులేదు అంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఖచ్చితంగా దీన్ని పాటించాలి. పాటించినప్పుడు మాత్రమే మనము చాలా ఆనందంగా ఉండగలం. ఎక్కడ ఏది ఉండాలి, ఎక్కడ ఏది ఉండకూడదు అనేది కూడా పూర్తిగా నిర్ణయించుకుని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వ్యక్తి జీవితానికి వచ్చేసరికి గ్రహ అనుకూల పరిస్థితులను బట్టి వారి జీవితం మార్పు చెందుతూ ఉంటుంది. నవగ్రహ పరిణామమే ఆయన యొక్క వ్యక్తి జీవితం. ఈ నవగ్రహాలు ప్రతిరోజు నడుపుతూ ఉంటాయి వ్యక్తిని. ఈ వ్యక్తిని నడిపినప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి తాలూకా ప్రతికూల ఫలితాలు ఉన్నప్పుడు అతను చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాడు. అనుకూల ఫలితాలు ఉన్నప్పుడు దాన్ని చాలా ఆనందంగా స్వీకరిస్తాడు. ప్రతికూల ఫలితాలు ఉన్నప్పుడు ఎలా తెలుస్తాయి, మనకి ఎలా తెలుస్తుంది అనేది మనం నిర్ణయం చేసుకోవాలి అంటే ముందుగా జాతకాన్ని పరిశీలించాలి. జాతకాన్ని పరిశీలించినట్లయితే అందులో ఇబ్బంది ఉంది అంటే తక్షణం ఆ జాతకుడికి చెప్తారు, ఇలా ఇలా ఇబ్బంది ఉంది, ఇటువంటి ఇబ్బంది ఉంది, ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళవద్దు, ఈ సమయంలో ప్రయాణం సులభము, ఈ సమయంలో మార్పు శుభం. ఇటువంటివన్నీ కూడా మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి మనుగడ అద్భుతంగా ఉంటుంది, ఆయన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ రెండు కనుక పూర్తిగా అన్వేషించి పూర్తిగా నిర్ణయించుకున్నట్లయితే గృహ గ్రహ వాస్తులు వలన వ్యక్తి చాలా ఆనందంగా జీవించగలుగుతాడు. వాడి కుటుంబంతో పాటు చాలా ఆనందంగా జీవించగలుగుతున్నాడు. తరచూ ప్రమాదాలను చూస్తూ ఉంటాం, ఎన్నో విమాన ప్రమాదాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గృహ గ్రహ వాస్తుని పరిశీలించుకుని నిర్ణయం చేసుకోండి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఒక్క మంత్రాన్ని మాత్రం మీరు జపించండి, అద్భుత ఫలితాన్ని పొందగలరు. ఏమిటంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఒక 11 సార్లు రోజు జపించండి. 11 సార్లు రోజు జపించటం వల్ల మీలో తెలియని నూతన ఉత్తేజం కలిగి అద్భుతమైనటువంటి విజయాల్ని మీ సొంతం చేసుకుంటారు. గృహంలో కానీ మీ యొక్క వ్యక్తిగతంగా కానీ చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. స్వస్తి.